అండి, welcome to bangaru jala ruchulu. Second రెండో రోజు క్లాస్కి అయితే welcome మీ అందరికీ. ఇప్పుడు మనం ఏం తెలుసుకోబోతున్నాం అంటే ఈ సెకండ్ డేలో మెయిన్గా మీకు టేప్ గురించి అనేది వివరంగా చెప్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు టేప్ని ఎలా ఉపయోగించాలి అనేది ముఖ్యంగా తెలుసుకోవాలండి. ఫస్ట్ వచ్చేసి మనం ఇటు సైడు ఇటు సైడ్ చూసినప్పుడు మనం బ్లౌజ్ని లెంత్ కొలుచుకోవడం కానీ ఏదైనా సరే బ్లౌజ్కి మార్కింగ్ చేసుకోవాలన్నా మనం మెజర్మెంట్స్ డైరెక్ట్గా మనిషికి తీసుకోవాలన్నా దేనికైనా ఇటు సైడ్ నుంచి వాడతాం. ఇది వన్ ఇంచ్ అండి, టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ ఇలా ఉంటుందన్నమాట. హాఫ్ ఇంచ్ అంటే ఇట్లా, పావు ఇంచ్ అంటే ఇట్లా. ఇప్పుడు వన్ ఇంచ్ అనగానే మనకి ఇక్కడ నుంచి చూపిస్తా, ఇది క్లారిటీగా అర్థం కాకపోతే ఇక్కడికి వన్ ఇంచ్ ఉంటుంది మనకి, ఓకేనా. మిడిల్లో హాఫ్ ఇంచ్ ఉంటుంది, ఇట్లా స్ట్రైట్ లైన్ ఉంటుంది చూడండి. మళ్ళీ ఈ రెండిటికి మిడిల్లో ఇంకొంచెం పొడుగు, ఇది వచ్చేసి పావు ఇంచ్ అండి. ఇది చూసుకోవాలి మనం. ఇంకొచ్చేసి బ్లౌజ్కి మనం మెజర్మెంట్ పెట్టుకోవడానికి ఇలా చూసుకుంటాం కదా, అదే మీరు లైనింగ్ని కొలుచుకోవాలి. వన్ మీటర్ లైనింగ్ తీసుకోవాలి అంటే ఇటు సైడ్ నుంచి కాదు, ఇటు సైడ్ నుంచి కొలుసుకోవాలా మీటర్స్. ఇలా చూసుకుంటే మనకి ఇక్కడ చూసారా హండ్రెడ్ సెంటీమీటర్స్, ఇది వన్ మీటర్ మనకి ఇక్కడికి. హాఫ్ మీటర్ అంటే ఫిఫ్టీ, హాఫ్ మీటర్ అంటే ఫిఫ్టీ, పావు మీటర్ అంటే ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్. ఇట్లా చూసుకోవాలన్నమాట. మొత్తం మనకి టేప్ వచ్చేసి ఇగో లైనింగ్ని కానీ ఏదైనా తీసుకోవాలనుకుంటే మీటర్న్నర ఉంటుంది, ఇక్కడికి కొంచెం ఎక్కువ. ఇలా కొలుసుకోవాలండి టేప్ అనేది. కొలతలు తీసుకోవడానికి ఇటు సైడ్ నుంచి తీసుకోవాలి. మనం మార్కింగ్ చేసుకునేది మొత్తం ఇటే ఉంటుంది అనమాట. తర్వాత ఇవి వచ్చేసి బ్రా బటన్స్ అంటామండి. అంటే ఇవి మనకి డ్రెస్ లోపల ఇవి వచ్చేసి ప్రతి టైలర్ దగ్గర ఖచ్చితంగా ఉండాలండి. ఇవి ఎలా స్టిచ్ చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను అనమాట. ఇప్పుడే మీకు అవసరం లేదు, నేర్చుకుంటూ ఉండగా కుట్టేటప్పుడు, ఎందుకంటే ఇవి ఖచ్చితంగా అడుగుతారు. డ్రెస్ లోపల స్టిచ్ చేసి బ్రా అన్నది బయటకు రాకుండా సేఫ్టీ బటన్స్ అంటారు, బ్రా బటన్స్ అంటారు. వీటిని ఎలా స్టిచ్ చేయాలనేది చెప్తాం. మళ్ళీ దీన్ని ఇంకొకలాగా కూడా టైట్ ఫిట్టింగ్ ప్యాంట్స్ ఇప్పుడు వాడట్లేదు, దాన్ని కూడా చుడీ ప్యాంట్స్ కూడా కుట్టేవాళ్ళం. కానీ మేము ఎక్కువ యూస్ చేసేదైతే బ్లౌజెస్కి డ్రెస్సెస్కి షోల్డర్ దగ్గర స్టిచ్ చేస్తామన్నమాట. దీన్ని ఎలా స్టిచ్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఇంకొకటి ఇవి బటన్స్ అండి. బటన్స్ కుట్టడం కూడా నేర్చుకోవాలి మనం స్టార్టింగ్లోనే, ఎందుకంటే మనం బ్లౌజ్కి అందరూ ఉక్స్ కాజానే వేసుకోరు, బటన్స్ వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అందుకనేసి నేను మీకు బటన్స్ పల్లెటూర్లలో ముసలమ్మ వాళ్ళు కుట్టించుకుంటారు కదా, ఆ అమ్మమ్మ వాళ్ళ అంటే వాళ్ళు ఎక్కువగా మనకి బటన్సే వాడతారనమాట.
గుండీలు అనేది మనము బ్లౌజెస్కి ఎలా స్టిచ్ చేయాలని చూపిస్తానండి. ఎందుకంటే మనకి అందరు ఉక్స్ కాజానే వేసుకోరు కదా, ఎక్కువ శాతం మనకి షాప్ దగ్గర అయితే పెద్దవాళ్ళు, అమ్మమ్మ వాళ్ళ లాంటి వాళ్ళు, పల్లెటూరు వాళ్ళు వస్తారు కదా, నార్మల్ బ్లౌజులు వాళ్ళకి ఖచ్చితంగా గుండీలు అనేది స్టిచ్ చేసేవాళ్ళం. ఇది గుండి, మళ్ళీ మనకి గుండీకి కాజా ఎలా వేయాలనేది చూపిస్తాను. ఇవనేది ముందు మనం నేర్చుకోవాలి. స్టార్టింగ్లోనే కటింగ్ అంటే మనం బ్లౌజు కుట్టిన తర్వాత హెమ్మింగ్ అన్నది కావాలి కదా. బ్లౌజ్ మనం కుట్టిన తర్వాత ఎంత నీట్గా కుడతామో దానికి తగ్గట్టుగా హెమ్మింగ్ అన్నది చాలా ముఖ్యమండి. హెమ్మింగ్తోనే మన బ్లౌజ్ లుక్ అనేది ఫస్ట్ వేసుకున్న తర్వాత మన స్టిచ్చింగ్ తెలుస్తుంది. చూడంగానే హెమ్మింగ్తోనే కదా మన బ్లౌజ్ ఎంత నీట్గా ఉందని తెలుస్తుంది. హెమ్మింగ్ అనేది ఖచ్చితంగా నేర్చుకోవాలి పర్ఫెక్ట్గా, ఓకేనా. ఇవి వచ్చేసి పాదాలు మీకు చూపిద్దామని. ఇది వచ్చేసి పీకో పాదం అండి. దీంట్లో మనకి ఫాలు నార్మల్ స్టిచ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పీకో ఫ్రాక్స్కి చేయాలన్నా, మనం ఏది మొత్తం చున్నీలకి అంచులు చేయాలన్నా, శారీస్కి అన్నిటికీ ఈ పాదం అన్నమాట. దీని మూలంగా తిరుగుతుంది అనమాట, ఓకేనా. ఇది వచ్చేసి వన్ సైడ్ పాదం అండి. ఇది నా జాక్ మిషన్ అనమాట. లెఫ్ట్ రైట్ ఉంటుంది. ఇది జాక్ మిషన్ది లెఫ్ట్ రైట్ పాదం అనమాట. ఇటు సైడ్ కావాలి ఇటు సైడ్. కానీ ఇప్పుడు నేను దీన్ని అసలు వాడట్లేదు. డైరెక్ట్గా ఈ పాదం మీదనే నేను పైపింగ్ అనేది చేసేస్తున్నాను కదా. ఇది ఎప్పుడు యూజ్ అవుతుంది అంటే దీంతో పని లేదు అనుకోవద్దు మనం. దీన్ని వర్క్ బ్లౌజెస్కి, వర్క్ డ్రెస్సెస్కి అలాంటి వాటికి ఇంకా యూజ్ చేస్తా దీన్ని, అందుకని వీటిని వాడట్లేదు. చాలామంది అక్క చిన్న మిషన్కి పైపింగ్ వస్తుందా, పైపింగ్ పాదం ఇట్లా వన్ సైడ్ పాదం ఉంటుంది అన్నారు కదా. ఇది చిన్న మిషన్దేనండి. మీకు నిన్న చూపించాను చూడండి, స్టార్టింగ్ చిన్న మిషన్. నేను అప్పుడు దాని మీద ఈ పాదంతో వేసేదాన్ని. అయితే ఇంక నేను ఈ మిషన్ కొన్నాక ఇవి కొనుక్కున్నాను అనమాట. దీంతో వేయడం మొదలుపెట్టా. ఇప్పుడు ఇక అసలు మొత్తానికి ఈ పాదం మీద వేస్తున్నా కాబట్టి వాడట్లేదు. ఇప్పుడు మీకు చూపిద్దామని ఎదికిన. దీనికి దీనికి చాలా సైజులో తేడా ఉంటుంది. ఇది చిన్న మిషన్ది కదా, ఇది పెద్ద మిషన్ది. మనకి కావాలి అంటే దీనికి కూడా సేమ్ వస్తుంది లెఫ్ట్ రైట్. ఇప్పుడు నా దగ్గర ఇది ఒక్కటే దొరికింది, వాడట్లే కదా, ఎక్కడో పెట్టేశామన్నమాట. మనము వన్ సైడ్ పాదం ఇవ్వండి అంటే టైలరింగ్ మెటీరియల్ దొరికే దగ్గరికి వెళ్ళి వాళ్ళే ఇచ్చేస్తారు, రెండు పాదాలు కలిపేస్తారు, సింగిల్గా ఏమి ఇవ్వరు. ఇవైతే పాదాలు. ఇప్పుడు వచ్చేసి ఈ ఉక్సులండి. ఉక్స్ కాజా నీట్గా వేయడం నేర్చుకోవాలి, హెమ్మింగ్ అనేది నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాతనే మీకు కటింగ్స్ చూపిస్తా. రాని వాళ్ళు బిగినర్స్ ఎక్కువ మన దాంట్లో ఉన్నారు. హెమ్మింగ్ అని అనుకోకండి, హెమ్మింగ్తోనే మన బ్లౌజ్ అనేది నీట్నెస్ కనిపిస్తుంది. మీరు ఎంత నీట్గా స్టిచ్చింగ్ చేసినా బ్లౌజ్ అనేది చాలా నీట్గా కనిపించాలి అంటే మన హెమ్మింగ్తోనే ఫైనల్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది అనమాట.
ఇప్పుడు మీకు హెమ్మింగ్ అనేది ఎలా చేయాలో చూపిస్తాను నేను ఈ వీడియోలో. మీరు క్లాసెస్ అనేది రెగ్యులర్గా ఫాలో అవ్వండి, చెప్పింది చెప్పినట్టు అర్థం చేసుకొని ట్రై చేయండి. అప్పుడే మీకు స్టార్టింగ్ నుంచి ఇంట్రెస్ట్గా నేర్చుకుంటేనే వస్తుంది. ఇప్పుడు ఈరోజు మీరు హెమ్మింగ్ అనేది పర్ఫెక్ట్ అవ్వకముందే రేపు వేరే క్లాస్లోకి రాకండి, చూడండి. కానీ ప్రాక్టీస్ మాత్రం ఇది చెయ్యండి పర్ఫెక్ట్ వచ్చేదాకా, ఓకేనా? ఇప్పుడు నేను మీకు చూపించేది మనకి బ్లౌజెస్కి నడుము దగ్గర, మెడకి, చేతులకి వేసే హెమ్మింగ్ అన్నమాట ఇది, ఓకేనా? ఎప్పుడైనా అడుగు క్లాత్ ఉంటుంది కదా, అడుగు క్లాత్ అన్న ఇగో మనం ఎక్కించుకోవడం కూడా దారము ఇలా వన్ సైడ్ ఎక్కించుకొని ఇలా ముడి వేసుకోవాలి. అడుగున క్లాత్ అన్నది తక్కువగా తీసుకోవాలి, పైన క్లాత్ అన్నది ఎక్కువగా తీసుకోవాలి. ఇలా మళ్ళీ కొంచెం గ్యాప్లో స్టార్టింగ్లో మీరు ఎంత గ్యాప్ అయితే తీసుకుంటున్నారో ఎండింగ్ వరకు సేమ్ అంతే తీసుకొని అడుగున కొంచెం తీసుకోండి, పైన ఇగో ఇప్పుడు ఇంత గ్యాప్ తీసుకున్నారు కదా, సేమ్ గ్యాప్లో చేసుకుంటూ రావాలి. హెమ్మింగ్ అనేది ఎంత నీట్గా చేస్తున్నామో అడుగున తిప్పినా కూడా అంతే నీట్ ఫినిషింగ్ అనేది ఉండాలి. ఇలా ఇలా చేసుకుంటూ రావాలి. ఇలా ఇటు సైడ్ చూస్తే మనకి ఇలా ఉండాలి, ఇటు సైడ్ చూస్తే చిన్న డాట్స్ మాత్రమే కనిపించాలి. ఇది మనం దేనికి చేస్తాము అంటే నడుముకి, చేతులకి, దేనికి దేనికి చేస్తారో కూడా వివరంగా చూపిస్తాను మీకు. ఒక్క నిమిషం. ఇలా హెమ్మింగ్ అన్నది ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు నేను చేసిన హెమ్మింగ్ వచ్చేసి ఇలా ఇటు సైడు ఇంకో ఇటు సైడ్ ఇలా కనిపిస్తుంది అనమాట మనకి. చేతులకంటే దీనికి లేదు, కానీ చేతులకి మెడకి యూస్ చేసే హెమ్మింగ్ ఇప్పుడు మనం నేర్చుకుంటుంది. ఇలా చేస్తారు, ఓకేనా? ఇదైతే ఇలా ప్రాక్టీస్ చేయండి. ఇది నీట్గా రావడం ముఖ్యం. లోపల సైడు నీట్గా ఉండాలి, బయట సైడు నీట్గా ఉండాలి. ఇలా లాస్ట్ వరకు చేసేసిన తర్వాత ఇలా ఒక గోరుతోటి ఇలా అనుకోవాలి. లేదు అంటే ఎక్కడైనా మీరు కొంచెం పైన లేసినా మీరు చూసుకోకుండా ముడి వేసేస్తే అది ఇలా ఎత్తెత్తు కనిపిస్తుంది, ఏదైనా తగలంగానే హెమ్మింగ్ మొత్తం ఊడిపోతుంది. ఇలా నీట్గా రఫ్ చేసి ఇక్కడ ఇలా ముడి వేసుకోవాలి. ఇలా ఒక టూ టైమ్స్ ఇలా ముడి వేసేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు దీన్ని మనం ఇలా కట్ చేసేసుకోవాలి. చెప్పాను కదా, ఇది చూడండి ఎంత చిన్నగా కనిపిస్తుందో, ఇలా ఉండాలి నీట్గా. ఇటు సైడ్ చూస్తే ఇట్లా స్టిఫ్గా మంచిగా ఉండాలి. ఇప్పుడు మనము కాజా నేర్చుకుందాం, హుక్స్ కాజా నేర్చుకుందాం. మన క్లాసెస్ అనేది రెగ్యులర్గా ఇలా ఫాలో అయ్యారు అంటే మీరు పర్ఫెక్ట్ అవుతారు. నేను ప్రతిదాన్ని నిదానంగా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, టైం తీసుకొని, ఓకేనా అండి? మీరు చేయాల్సిందల్లా మీకు ఒక్క చిన్న కామెంట్, ఒక్క లైక్ చేయండి. కామెంట్ చేయడం రాని వాళ్ళు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం మూలంగా ఈ వీడియో ఇంకొంతమంది దగ్గరికి వెళ్తే నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి వెళ్తుంది కదా మన వీడియో, అందుకని. ఇప్పుడు మనం హుక్స్ కాజా వేసుకోవడం చూపిస్తానండి. హుక్స్కి కాజాకి కూడా మనము డబల్ దారం తీసుకోవాలి. రెండు మడతలు తీసుకొని ఎక్కించుకున్న తర్వాత ఇలా ముడి అనేది వేసుకోవడం అలవాటు చేసుకోండి ఇలా. ఇప్పుడు మనం ఇటు సైడ్ కుట్టిన ఇందాక నేను ఇలా హెమ్మింగ్ చేసుకున్నారు కదా, దాని మీద చెయ్యండి, నీట్గా వస్తుంది. ఇప్పుడు లోపల సైడ్ నుంచి ఇలా దారం తీసుకోండి. ఇలా తీసుకొని ఇలా ఇప్పుడు పై వైపునే అనమాట మొత్తం త్రీ టైమ్స్ ఇలా తీసుకోవాలి. ఫస్ట్ ఒక స్టెప్ తీసుకున్నారు కదా, ఇప్పుడు ఇంకొకసారి సెకండ్ టైం తీసుకున్నారు, థర్డ్ టైం, మూడు సార్లు దీన్ని ఇలా తిప్పాలన్నమాట. ఇలా తిప్పి ఇట్లా ఫింగర్కి థ్రెడ్ ఉంచుకొని ఈ లోపల నుంచి ఇలా తీసుకోండి. మళ్ళీ ఏం లేదు, ఇలా ఉంది కదా థ్రెడ్, దీనిపైన ఇలా పెట్టండి, వేలు పెట్టండి. వేలు పెట్టి ఇలా దీని లోపల నుంచి ఇలా తీసుకోండి, అంతే. అది ముడి పడిపోతుంది ఇలా. మళ్ళీ ఏం లేదండి, ఇలా ఉంది కదా, దీని లోపల ఇలా వేలు పెట్టండి, ఇలానండి, మళ్ళీ ఇలా అనండి. దీని లోపల నుంచి వెనక నుంచి సూది వెనక నుంచి తీసుకుంటున్నారు మీరు ఇలా. హెమ్మింగే కదా అని ప్రాక్టీస్ చేయకుండా ఉండకండి, ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసి చేశారో లేదో కూడా నెక్స్ట్ నెక్స్ట్ క్లాస్లో నాకు ఖచ్చితంగా చెప్పాలి మీరు. ఇదిగోండి ఇలా మిషన్ అనేది ఎంత ఇంట్రెస్ట్తో నేర్చుకుంటే అంత బాగా వస్తుందండి.
చెప్పేవాళ్ళం ఎంత గొంతు చించుకొని చెప్పినా లాభం ఉండదు. ఇంట్రెస్ట్గా నేర్చుకుంటే మాత్రమే ఫలితం ఉంటుంది మిషన్కి. ఇది చూడండి, ఇలా వేసుకుంటూ రావడం మూలంగా ఇక్కడ చూసారా మనకి జడ అల్లినట్టుగా వస్తుంది అనమాట. ఇలా మొత్తం లాస్ట్ వరకు కుట్టేసుకున్న తర్వాత ఇలా లోపలికి సూదిని దించేసి ఇటు సైడ్కి వచ్చాక ఇక్కడ మళ్ళీ ఇలా ముడి వేసుకోవాలి. ఒక టూ టైప్స్ ముడి వేసుకున్నాం అనుకో రెండు సార్లు ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కాజా వేయడం అన్నది అయింది. మీరు ఇవి అర్థమవుతుందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నేను మళ్ళీ దీన్ని రిపీట్ చేస్తాను, ఓకేనా? ఇప్పుడు మనం హుక్స్ వేసుకుంటున్నాం. హుక్స్ లోపల సైడ్ వేస్తాం కాబట్టి లోపల సైడ్ చూపిస్తాం. ఇలా పెట్టి ఇక్కడ మిడిల్లో ఇలా పట్టుకోండి. సేమ్ దారం దీనికి వాడేది మనం. ఇలా పట్టుకొని ఇగో ఇలా ఫస్ట్ అయితే దీన్ని మొత్తాన్ని ఫిల్ చేసుకోవాలి మనం. ఈ రౌండ్ ఉంది కదా, దీన్ని ఇలా ఫిల్ చేసేసుకోవాలి, మొత్తం నింపేసుకోవాలి. ఇలా ఈ మొత్తాన్ని ఇలా నింపేసుకొని మనకి ఏంటంటే హుక్స్ అనేది మనకి కదలద్దు. ఇలా దీన్ని లోపల నుంచి తీసుకొని ఇలా కుట్టుకుంటూ రావాలి. చూస్తున్నారు కదా, ఇలా కుట్టేసి ఆ తర్వాత ఇక్కడ గట్టిగా ముడి వేసేసుకోండి. ఇలా ముడి వేసేసుకుంటే చాలామంది నేను హెమ్మింగ్కి ఇస్తా కదా వేరే వాళ్ళు రానప్పుడు అస్సలు హుక్స్ని ఇటు ఇటు కుట్టేస్తారు కదా, అవి ఊడిపోతున్నాయని కంప్లైంట్స్. వాటి మూలంగా బ్లౌజెస్ ఇచ్చేవాళ్ళు నాకు హెమ్మింగ్ మూలంగా చాలామంది కస్టమర్స్ మధ్యలో డౌన్ అయ్యారు తెలుసా అండి. బ్లౌజ్కి హెమ్మింగ్ చాలా ఇంపార్టెంట్. ఇలా కుడితే ఏంటంటే మీరు బ్లౌజ్ చిరిగిపోతుందేమో కానీ మన హుక్స్ అన్నది ఎట్టు నుంచి కదలదు, ఊడదు. గట్టిగా కుట్టాలి హుక్స్ అనేది. హుక్స్, కాజా, హెమ్మింగ్ కంప్లీట్. ఇలా ఇది నాలుగు నేర్చుకుంటే మన బ్లౌజ్కి హెమ్మింగ్ అయితే కంప్లీట్ అయిపోద్ది. ఇప్పుడు మనం పెద్దవాళ్ళే కుట్టినప్పుడు ఇవి అడుగుతారు కదా గుండీలు. గుండీలు కుట్టే విధానం కూడా చూపిస్తాను మీకు. గుండీ అన్నది ఇక్కడ మనకి ఇలా హోల్స్ ఇస్తారు కదా, ఫస్ట్ ఇలా అడుగు నుంచి సూదిని అయితే తీసుకోండి, లోపలి ఇలా తీసుకొని ఇవ్వండి, దీనిపైనుంచి ఇంతే. ఇవి టూ హోల్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్క గుండీలకి ఏంటంటే నాలుగు ఉంటాయి హోల్స్. అది ఎలా కుట్టాలో కూడా చూపిస్తా. దీన్ని వీలైనంతగా ఒక ఎయిట్ టైమ్స్ ఎనిమిది సార్లు దీన్ని ఇలా ఫిల్ చేసేసిన తర్వాత మళ్ళీ సూదిని ఇలా తీసుకోండి, పైనకి తీసుకొని ఇలా తిప్పాలి ఒక మూడు సార్లు. థ్రెడ్ అయిపోయింది కానీ నా దగ్గర, ఇగో ఇలా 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 తిప్పి అడుగుకి ఇప్పుడు నేను వెనక్కి తీసేస్తున్నా, అంటే మీకు చూపించడం కోసమే కదా కుట్టట్లు. ఇలా త్రీ టైమ్స్ తిప్పిన తర్వాత మళ్ళీ లోపల నుంచి ఇలా తీసుకొని ఇక్కడ గట్టిగా ముడి వేశారనుకోండి, అస్సలు గుండి అన్నది అస్సలు ఊడదండి. దీని లోపల తిప్పడం మూలంగా గట్టిగా ముడి పడుతుంది. ఇలా గుండి కుట్టే విధానం అయితే ఇలా అండి. ఇప్పుడు మనం గుండి నేర్చుకున్నాం కదా, గుండికి సంబంధించిన కాజా అది కూడా చూపిస్తాను. ఇవన్నీ మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. దారాన్ని ఇలా తీసుకొని ఇలా రెండు మడతలు ఎలా ఎక్కిస్తున్నానో చూపిస్తా. ఇది మనము ఉక్సు కాజా గుండికి అన్నిటికీ ఇలా రెండు పేట్ల దారం అంటారు ఇది. దీన్ని ఇలా ఎక్కిచ్చేస్తే నాలుగు పేటలు అవుతుంది. నేను చూపించే విధానం మీకు అర్థమవుతుందా లేదా అనేది చెప్పండి. నేను నాకు స్టూడెంట్స్కి ఎలా అయితే నేర్పిస్తానో అలా ఈజీ ప్రాసెస్లో నేర్పిద్దామని. చూడండి, ఇలా ఎక్కించిన తర్వాత ఇలా కట్ చేసేసుకొని ఇక్కడ చివరన ముడి వేసుకోండి. కాజాకి ఏంటి అంటే కొంచెం కత్తిరించుకోవాలి మనం ఇట్లా. ఇలా కత్తిరించుకుంటే ఇట్లా డబల్ ఫోల్డింగ్ మీద డాట్ పెడితే ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని అడుగుని ఇలా సూది తీసుకొని అడుగు నుంచి ఇలా ఫస్ట్ ఇలా తీసుకున్నారు కదా, ఇక్కడ ఇప్పుడు వన్ సైడ్ మొత్తం కుట్టుకుంటూ వద్దాం. చూడండి, ఇలా పడాలి మనకి. ఈక్వల్గా చూసుకుంటూ కుట్టేసేసేయాలి. మళ్ళీ కుట్టు సూది ఇలా తీసుకుంటున్నాం, ఇది సూది పైనుంచి పడుతుంది మనకి. మళ్ళీ ఇలా తీసుకుంటున్నాం, సూది పైనుంచి పడుతుంది. ఈ ఇలా మొత్తం కూడా ఫిల్ చేసుకుంటూ రావాలండి. ఈ కాజాలు ఏంటి అంటే చాలా అయిపోయింది నేను కుట్టి. ఎక్కువగా అప్పుడప్పుడు వస్తాయి పెద్దవాళ్ళ బ్లౌజెస్. మాకేంటి అంటే మా షాప్ ముందే గుండీలు కాజాలు మిషన్ పైన వేసేస్తారు. ఫైవ్ రూపీస్ తీసుకుంటారు బ్లౌజ్కి. ఇంకా అటే ఇచ్చేస్తున్నాం అన్నమాట. నేర్చుకునే వాళ్ళకు కూడా అబ్బా కాజాలు అక్క అంటున్నారు. కానీ ఏ పనైనా మనకి వచ్చి ఉండాలి. ఒక్కొక్కసారి మనకు అర్జెంటే ఉంటుంది. ఇప్పుడు నేను ఇంటి దగ్గర, అప్పుడంటే అక్కడ కాబట్టి ఇచ్చేసాను. ఇప్పుడు నాకు అర్జెంట్ వస్తే నేనే వెయ్యాలి కదా. అందుకని ఏ పనైనా మనము నేర్చుకోవాలి. అది మనకి ఏదో ఒక టైంలో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇలా చాలా ఈజీ కాజా. కట్ చేసేటప్పుడే కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. అడుగు నుంచి దారం తీసుకోవాలండి. ఇలా ఇది సూది పైనుంచి రావాలి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా అయితే కాజా మొత్తాన్ని ఫిల్ చేసేయాలి. ఇది గుండీ పెట్టే కాజా అన్నమాట. ఇలా లాగుతూ చేసేయాలి. ఇవన్నవి మీకు ఒకే రోజులో రావండి, ప్రాక్టీస్ చెయ్యండి, ఓకేనా? ఖచ్చితంగా ప్రాక్టీస్ చేస్తే, నేను అందుకే అన్నీ ఒకేసారి చూపిస్తే మీకు గుర్తుంటుందో లేదనుకున్నా కానీ ఇంక ఇవన్నీ ఒకే వీడియోలో అయితే చూపిస్తున్నాను. క్లియర్గా చూడండి, నేర్చుకోండి. గుండీలే కదా, ఎవరు వస్తారు మన దగ్గరకు అని అనుకోకండి. ప్రతి పని మనకి వచ్చి ఉండాలి మిషన్కి సంబంధించింది. ఇలా ఇలా అయితే మనం కాజా మొత్తాన్ని కుట్టేసినాం. మళ్ళీ లోపలికి తీసుకొని లోపలి సైడ ఇట్లా గట్టిగా ముడి వేసేసుకోవాలి. ఇలా ముడి వేసేసుకున్న తర్వాత గుండి అనేది నేను పెట్టి పెట్టి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ఇలా మనకి ఇది నేర్చుకోవడం వలన మన పిల్లల గుండీలు కాజాల పైన మనం వేయచ్చు. గుండి కాజా ఇవి అయిపోయినాయి కదండి. ఇవే ఎలా స్టిచ్ చేయాలి అంటే ఇలా ఇస్తారు దీనికి. ఇలా తీసేసుకొని ఫస్ట్ దీన్ని ఇలా కుట్టుకోవాలి, తర్వాత దీన్ని ఇలా కుట్టుకోవాలి. సేమ్ థ్రెడ్ అండి దీనికి కూడా. ఇవన్నవి కూడా బ్లౌజ్కి డ్రెస్సెస్కి ఎట్లా స్టిచ్ చేస్తారో రానున్న వీడియోస్లో చెప్తాను. ఇప్పుడు మనం అడుగు నుంచి దారాన్ని తీసుకొని ఇది కూడా డబల్ ఎక్కించుకోవాలండి. ఇట్లా ఇలా ఉన్నదాన్ని ఈ హోల్ పైకి ఉండేలా కుట్టుకోవాలి. ఇక్కడ ఫో నాలుగు హోల్స్ ఇస్తారు చూడండి. మళ్ళీ ఒక మళ్ళీ హోల్ తీసుకొని మళ్ళీ ఇలా ఇలా మొత్తాన్ని ఫిల్ చేయాలి. ఒక త్రీ టైమ్స్ అయితే కుట్టాలి. మళ్ళీ ఇలా మొత్తం నింపేయాలి. ఇక్కడ హోల్ అనేది సరిగ్గా ఇవ్వలేదు అందుకనేసి. ఇప్పుడు మొత్తాన్ని ఇలా కుట్టేసిన తర్వాత ఇలా త్రీ టైమ్స్ కుట్టేస్తే ఎక్కడికి కదలదు. సేమ్ మనం బటన్ కుట్టాం చూడండి, ఆ విధంగానే దీన్ని కూడా ఇగో ఇట్లా ఇలా మూడు సార్లు అయితే తిప్పాలి. తిప్పేసి అడుక్కి తీసుకొని సేమ్ అడుగున ముడి వేసేసుకోవాలి. ఇలా ముడి వేసేసుకొని కట్ చేసేసి మళ్ళీ అవతలది ఇంకొకటి ఉంటుంది కదా మనకి దానికి పక్కన, అది కూడా స్టిచ్ వేసేసుకుందాం. ఇది ఇలా, ఇదేమో ఇలా చేయాలి, ఈ పైనకు ఉండాలి. మళ్ళీ అడుగు నుంచి దారం తీసుకొని సేమ్ ఇందాక ఎలా అయితే కుట్టామో అదే విధంగా దీన్ని కూడా స్టిచ్ చేయాలండి. కుట్టే విధానం అయితే దీనిది దాన్ని సేమ్ ఉంటుంది. ఇది చూడండి, ఇలా సేమ్ అండి. ఫస్ట్ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా దీని లోపల నుంచి ఇవి ఇలా కుట్టడం మూలంగా మనకి మనం కుట్టిన బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ చిరిగిపోవచ్చేమో కానీ ఇవి మాత్రం చిరగవండి. ఇలా కుట్టేసి దీనికి ఇలా తిప్పని అవసరం లేదు. ఇలా మొత్తం ఫిల్ చేసిన తర్వాత సేమ్ ఇలా ముడి వేసేసుకోవాలి. అంతేనండి, మనం బ్లౌజెస్కి ఏమేమి కుడతాం ఇవన్నీ అయితే ఈరోజు నేర్చుకున్నాం కదా. హెమ్మింగ్ అయితే కంప్లీట్ అండి. ఈ మొత్తం వస్తే మనకి హెమ్మింగ్ అనేది కంప్లీట్ అయినట్టు. ఇప్పుడు మీరు ఏమేమి నేర్చుకున్నారో ఈరోజు ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ చేయండి. ఇవి ప్రాక్టీస్ చేస్తేనే మీకు వస్తుంది, అర్థమవుతుందా? మీరు ప్రాక్టీస్ చేయకుండా హెమ్మింగే కదా అని అనుకోకండి. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళలో కొంచెం టచ్ ఉన్న వాళ్ళు ఉంటే సారీ అండి, మీరు మీకు బోర్ కొట్టచ్చు, అంటే హెమ్మింగేనా అని మీరు అనుకోవద్దు. రాని వాళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ బ్లౌజ్ నేర్చుకునే వాళ్ళు ఎవరికైనా సరేనండి, ఇది ఖచ్చితంగా రావాలి. ఇది పర్ఫెక్ట్ వస్తేనే మీకు అది కూడా వస్తుంది. బ్లౌజ్ ఫినిషింగ్ కనిపించేది మన హెమ్మింగ్తోనే, మరోసారి చెప్తున్నాను. ఇవనేది మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసి ఎలా వచ్చిందని రేపటి క్లాస్లో ఖచ్చితంగా నాకు షేర్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేయాలి. అలాగే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి, ఓకేనా అండి? మన క్లాస్ మీకు నచ్చిందా లేదా, అర్థమయ్యేలా నేను చెప్తున్నానా లేదా అనేది కూడా కామెంట్ చేయండి, కామెంట్ చేయగలిగిన వాళ్ళు, ఓకేనా అండి? Thank you so much, thank you for watching. ఓకేనా, బాయ్ అండి. ఈ వీడియో కొత్తగా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే మీ ఇంటి దగ్గరలో మీకు తెలిసిన వాళ్ళు వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. బాయ్ అండి, మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ, ఆల్ the best.